హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుతమైన ఇల్లు, 150 గజాల ఇల్లు అయితే G+2 plus pent house ఉన్న ఇల్లు అయితే నేను తీసుకొచ్చానండి. ఇది వచ్చేసరికి మీకు నాగోల్ నుంచి బండ్లగూడకి వెళ్ళే 2-way double road opposite to భద్రాచలంకి వెళ్ళే రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. బండ్లగూడ బస్ డిపో ఆపోజిట్లో అయితే ఉంటుంది. బ్రీజీ వ్యాలీ విల్లాస్ అనమాట ఇవి. ఈ విల్లాస్ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇది శ్రేయాస్ ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డుకి నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ మొన్న నేను ఎక్స్ప్లెయిన్ చేసి డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను, మీరు ఓనర్ అయితే కాంటాక్ట్ చేయొచ్చు. టోటల్ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి.
ఎగ్జాక్ట్గా మనం మెయిన్ గేట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత పార్కింగ్ ఏరియాలో అయితే కవర్ చేస్తున్నామండి. మీరు క్లియర్ చేసుకోవచ్చు. కార్నర్ హౌస్ కాబట్టి మీకు కార్ ఏమైనా కావాలనుకుంటే బయట అయినా పార్క్ చేసుకోవచ్చు మనం ఈజీగా. అలాగే ఇక్కడ కూడా మనకి ఒక పెద్ద కార్ అయితే పార్క్ అవుతుంది. అలాగే మల్టిపుల్ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు పార్కింగ్తో పాటు లిఫ్ట్ ఉంటుంది, క్లియర్గా చూసుకోండి లిఫ్ట్ అనేది. అలాగే 2 BHK portion అయితే ఇవ్వడం జరిగింది. 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్తో పాటు మీకు 3 బాత్రూమ్స్, అలాగే పూజా రూమ్ అనేది మనకి సపరేట్గా అయితే ఇవ్వడం జరిగింది. మనం మెయిన్ డోర్ నుంచి హాల్కి అయితే ఎంటర్ అయినామండి. గ్రౌండ్ ఫ్లోర్ అయితే కవర్ చేస్తున్నాము. ఇది మాస్టర్ బెడ్రూము, చాలా స్పేసియస్గా అయితే ఉంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము.
విత్ అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. మనం ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్ అయితే మనం కవర్ చేస్తున్నాము. ఇది కూడా మీకు 2 BHK portion అయితే ఉంటుంది. ఓనర్స్ ఉంటూ రెంట్ రావాలి అనుకునే వారికైతే మంచి అవకాశం అండి. ఒక చక్కటి ఇల్లు అనమాట మీకు. ఇది మీకు మాస్టర్ బెడ్రూము. సేమ్ మన గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఇది children's bedroom with attached washroom అనమాట. ఇండియన్ స్టైల్ అయితే ఇచ్చారు. ఇది మీకు ఫస్ట్ ఫ్లోరు. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి అయితే మూవ్ అవుతున్నాము. సెకండ్ ఫ్లోర్ కూడా మీకు 2 BHK portion అయితే ఇచ్చారండి.
చాలా స్పేసియస్గా ఉంటుంది. ఓనర్ ఉంటూ రెంట్ రావాలి అనుకునే వాళ్ళకి మంచి ఆపర్చునిటీ అనమాట. 150 గజాల్లో అద్భుతమైన డిజైన్తో మీకు పెంట్ హౌస్ వరకు లిఫ్ట్ ఉన్న హౌస్ అండి ఇది. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి జస్ట్ మాకు సపోర్ట్ చేయండి చాలు. ఓనర్ నెంబర్ వచ్చేసరికి నేను స్క్రీన్ పైన అయితే ఇస్తాను. పెయిడ్ ప్రమోషన్ అండి ఇది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇది క్లియర్గా చూసుకోవచ్చు. మనం సెకండ్ ఫ్లోర్లోని కారిడార్ అయితే మనం కవర్ చేస్తున్నాం. ఫుల్లీ ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. చూద్దాం, లోపలికి ఎంటర్ అయ్యి చూద్దామండి. మెయిన్ డోర్స్ వచ్చేసరికి ఇండియన్ టేక్ కూడా అయితే చేయడం జరిగింది. అన్ని ఇండియన్ టేక్ వుడ్స్తో అయితే చేశారు. చూడొచ్చు, చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు. అక్కడ స్లైడ్ డోర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ క్లియర్గా మీకు బాల్కనీకి వెళ్ళడానికి, మీకు అవుట్ సైడ్ వాష్ ఏరియాకి వెళ్ళిపోవడానికి స్లైడ్ డోర్స్ అయితే ఇచ్చారు. 2 బెడ్రూమ్స్ అనమాట. మీకు డిజైన్ అనేది ఒకసారి చూడండి. ఫ్లోరింగ్ వచ్చేసరికి మీకు మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ నేను కవర్ చేస్తుంది. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అలాగే స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ఇచ్చారు. సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి మీకు ఇండియన్ స్టైల్లో అయితే ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లోని మనం సెకండ్ బెడ్రూమ్ అయితే మనం కవర్ చేయబోతున్నాము. ఇక్కడ డైనింగ్ ఏరియా మీరు చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. అలాగే మీరు క్లియర్గా చూసుకోవచ్చు, కిచెన్ ఏరియా అయితే కవర్ చేశాము, డిష్ వాషరు. అలాగే ఇది పూజా మందిర్ ఇక్కడ మన డైనింగ్ ఏరియాలో ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మీకు మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసరికి వెంటిలేషన్ కోసం 2 విండోస్ అయితే ఇచ్చారు. అలాగే చాలా స్పేసియస్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. Attached washroom. టోటల్గా మనం పెంట్ హౌస్ అయితే మూవ్ ఆన్ అవుతున్నామండి. రూఫ్ కూడా కవర్ చేశారు, క్లియర్గా చూసుకోవచ్చు మీరు. పెంట్ హౌస్ వచ్చేసరికి మీకు లిఫ్ట్ పెంట్ హౌస్ వరకు పై వరకు వస్తుంది. చిన్న కిడ్డీ పార్టీస్ ఏమైనా చేసుకోవాలనుకుంటే మీరు ఇక్కడ పార్టీస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ సింగిల్ రూమ్తో కామన్ వాష్రూమ్తో ఒక పోర్షన్ అయితే ఇచ్చారు. పెంట్ హౌస్ అనమాట ఇది.
ఇది కూడా చూద్దాము, క్లియర్గా చూసుకోవచ్చు మీరు. ఇది హౌస్కి సంబంధించిన మొత్తం డీటెయిల్స్. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you friends, thank you for watching. Take care, bye bye.